హాయ్ అండి, మీరెంత ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీషో నుంచి అయితే కొన్ని తెప్పించాను. కొన్ని అంటే ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ వీడియో తీయలేదు, ఇవి మాత్రమే తీసాను అనమాట. మిగతావి కూడా వీడియో తీస్తానండి. ఇదేంటంటే నల్లపూసలు అయితే తీసుకున్నాను అనమాట. మా వారు గోల్డ్ కొనేసి ఇస్తానన్నా గోల్డ్ మీద అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఎందుకంటే నచ్చిన మోడల్ గోల్డ్లో అయితే ఒకసారి తీసుకోవచ్చు, అదే ఇవి అనుకోండి ఎన్నైనా వాడచ్చు కదా, ఎన్ని మోడల్స్ అయినా అలా వాడచ్చు కదా అని చెప్పేసి మీషోలో అయితే చాలా అంటే చాలా తక్కువ పడిందండి అమౌంట్ మాత్రం. ఇది చూసారా, 99 రూపీస్కి అనమాట. 99 రూపీస్కి రెండు వచ్చాయి, షార్ట్ మోడల్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి డైమండ్ స్టోన్స్ అంటారు కదా, ఆ టైప్లో వచ్చాయన్నమాట. అంటే వేసుకుని కూడా చూసాను, చాలా లుక్ వచ్చింది, బాగుంది. ఇది షార్ట్లో రెండు తీసుకున్నాను, buy one get one free అనమాట. నవరాత్రులు కదా, చక్కగా పూజలు చేస్తాము, నిండుగా వేసుకోవచ్చు అని చెప్పేసి రెండు అయితే తీసుకున్నాను. ఇది లాంగ్ వచ్చిందండి, అది షార్ట్, ఇది లాంగు. వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ డైరెక్ట్గా మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఆ ఫినిషింగ్ కానీ అంతా బాగుంది. అది రెండు స్టెప్పులు రావడం వల్ల ఇంకా లుక్ వచ్చిందనమాట. షార్ట్ అయితే నాకు బాగా నచ్చే లాంగ్ కంటేనా. లాంగ్ చాలా వాడుతూ ఉంటాం కానీ షార్ట్లో మాత్రం ఆ స్టోన్ షైనింగ్ కూడా చాలా బాగుంది. వేసుకుని కూడా చూపిస్తాను చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. షార్ట్ అయితే మరీ నెక్కకి లేకుండా మరీ కిందకి లేకుండా మీడియంలో వచ్చిందనమాట. చాలా అంటే లుక్ బాగుంది చూడడానికి. రెండు వేసుకొని చూసాను, తర్వాత లాంగ్ కూడా వేసుకున్నాను అనమాట. బయటకు ఎలాగ వెళ్తున్నాను కదా అని చెప్పేసి వీడియో కూడా తీస్తాను అలాగాను. చాలా చూసారు, ఎవరికైనా కావాలి అంటే నవరాత్రుల టైంలో కాబట్టి ఇది నేను నవరాత్రులకు ముందు తీసుకున్నానండి. ఒకవేళ ఎవరికైనా కావాలంటే ఆఫర్ ఉంటుంది కాబట్టి తీసుకోండి. చాలా అంటే చాలా బాగుంది. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.